స్థానిక ఉన్నత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలైన డాక్టర్ జ్వాలిత మేడం గారితో AV NEWS ఆధ్వర్యంలో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
ప్రతిరోజు మీరు ఎన్ని ఓపీలు చూస్తారు? ఏమైనా ఓపీలు చూడడానికి టార్గెట్ ఉంటుందా?
మాకు అలాంటి టార్గెట్ అయితే ఏమీ ఉండదు. మేము జనరల్గా ఓపీ పేషెంట్స్ ఎంత వస్తే అంతవరకు చూడాల్సిందే. నార్మల్గా మేము రోజు ఒక 120 నుంచి 150 మంది వరకు మాకు ఓపీ వస్తుందండి.
ఎంతమంది వైద్య సిబ్బంది పనిచేస్తున్నారు మేడం?
మెడికల్ ఆఫీసర్స్ 5 ఉన్నారండి. టోటల్ హెడ్ క్వార్టర్ స్టాఫ్ వచ్చేసి టోటల్ 30 మంది ఉంటారు. అందులో హెడ్ నర్స్ ఒకరు ఉంటారు. అండ్ స్టాఫ్ నర్సెస్ వచ్చేసి షిఫ్ట్కి ఇద్దరు చొప్పున మొత్తం 3 షిఫ్ట్లో కలిపి 6 స్టాఫ్ నర్సెస్ ఉన్నారండి.
మన హాస్పిటల్లో అన్ని వ్యాధులకు సంబంధించిన మందులు అందుబాటులో ఉన్నాయా మేడం?
వ్యాధులకి సంబంధించిన మందులు అవైలబుల్ ఉన్నాయండి. ముఖ్యంగా చెప్పాలంటే రేబీస్ కుక్కకాటుకు సంబంధించిన వ్యాధికి సంబంధించింది, మరియు అలాగే స్నేక్ బైట్కి సంబంధించినవి, స్కార్పియన్ బైట్కి సంబంధించిన ఎమర్జెన్సీ మెడిసిన్ అనేటువంటివి, అలాగే రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ అయ్యి వచ్చిన పేషెంట్స్కి ఎమర్జెన్సీ అనేటువంటివి, ప్రతి ఒక్క ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా మన పిహెచ్సిలో అవైలబుల్ ఉన్నాయండి.
మన దగ్గర అన్ని వ్యాధులకు సంబంధించిన వైద్య సిబ్బంది అందుబాటులో ఉన్నారా?
వైద్య సిబ్బంది అంటే ఇది ఉన్నత ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మెడికల్ ఆఫీసర్ చేతిలోనే ఉంటుందండి. మేము ప్రతి ఒక్కరం కూడా స్కార్పియన్ బైట్కి కానీ, ప్రతి ఒక్క స్నేక్ బైట్కి కానీ, రేబీస్కి కానీ తగిన ట్రైనింగ్ తీసుకుని ఉంటామండి మేము ఎంబీబీఎస్ చదివే రోజుల్లోనే. కానీ పర్టికులర్గా గైనకాలజిస్ట్ అలాంటి డాక్టర్స్ అయితే ఎవరు లేరండి. నార్మల్ డెలివరీస్ వస్తే స్టాఫ్ నర్స్ మరియు మేమే.
మీరు ఎలాంటి వైద్యం అందిస్తున్నారు? ఈ 24 వైద్యం అందించే వైద్యశాలని అంటున్నారు మేడం, ఎలా?
నైట్ డ్యూటీలో కూడా ఇద్దరు స్టాఫ్ నర్సెస్ అనే వాళ్ళు అవైలబుల్ ఉంటారండి. ఒక మెడికల్ ఆఫీసర్ కంపల్సరీ ఈ లోకల్లోనే ఆన్ కాల్ కానీ కొన్నిసార్లు అత్యవసరమైనప్పుడు పిహెచ్సిలో కూడా ఉంటామండి. 24 అవర్స్ ఇచ్చే సర్వీసెస్ రేబీస్ వ్యాక్సిన్ ఇస్తామండి, కుక్క కాటుకి సంబంధించి, స్నేక్ బైట్కి సంబంధించి కూడా ఇస్తాము, స్కార్పియన్ బైట్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అనేటువంటివి ఇస్తామండి. రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ కానీ, డెలివరీస్ కానీ, ఇలాంటివి ఎలాంటి ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినా కూడా ఎమ్మెల్సీ కేసెస్ అంటారు, మెడికో లీగల్ కేసెస్, అలాంటి సర్వీసెస్ కూడా మేము ఇక్కడ 24 అవర్స్ అందజేస్తాము.
గ్రామస్థాయిలో ప్రజలకు వైద్య సేవలు దేని ద్వారా అందిస్తున్నారు, ఎలా అందిస్తున్నారు?
స్థాయిలో మాకు మొత్తం మా పిహెచ్సి నందున 2 మండలాలు కవర్ చేయబడుతున్నాయండి. ఒకటి తొర్రూరు మరియు ఒకటి పెద్దవంగర. తొర్రూరు పెద్దవంగర కలిపి మొత్తం 49 గ్రామ పంచాయతీలకు కాను మాకు 17 సబ్ సెంటర్స్ అనేటువంటివి అవైలబుల్ ఉన్నాయి. 17 సబ్ సెంటర్లో 8 సబ్ సెంటర్లో బిఏఎంఎస్కి ఎంబీబీఎస్ చెందిన డాక్టర్స్ ఇద్దరు, మరియు మిగతా 6 సబ్ సెంటర్లో బిఏఎంఎస్కి చెందిన డాక్టర్లు, మిగతా 8 సబ్ సెంటర్స్లలో బీఎస్సీ నర్సింగ్ చెందిన ఎంఎల్హెచ్పి స్టాఫ్ నర్సెస్ అనేవాళ్ళు మరియు వాళ్ళ కింద ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లు పనిచేస్తున్నారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా house to house fever service అట్లాంటివన్నీ చేపిస్తూ మేము సేవలు అనేటువంటివి అందిస్తున్నాము.
ఆశా వర్కర్లు ఎలాంటి సేవలను అందిస్తున్నారు మేడం?
వర్కర్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెయినీ సీజన్కి సంబంధించి చూసుకుంటే కనుక మనము ఫీవర్ సర్వే అంటారండి. హౌస్ టు హౌస్ విజిట్ చేయాల్సి ఉంటుంది. రోజు 50 హౌసెస్ విజిట్ చేసి వాళ్ళ ఆ రిపోర్ట్ని మాకు ఆ రోజు మధ్యాహ్నం 2 గంటల లోపు, 1 లోపు ఆ రిపోర్ట్ అనేది మాకు ఇవ్వాల్సి ఉంటుంది. అందులో ఎవరికైనా ఫీవర్స్ కానీ ఎలాంటి జ్వరాలు లేదా జలుబు, దగ్గు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా వాళ్ళు అక్కడే ఆర్డిటి మరియు బ్లడ్ స్మియర్ అనేటువంటి టెస్ట్ చేసి వాళ్ళతో పాటుగా ఏఎన్ఎంస్ కానీ హెల్త్ అసిస్టెంట్స్ అంటారు, health assistant male and female ఉంటారు. వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఆ టెస్టులు చేసి మాకు వెంటనే ఆ రోజు మధ్యాహ్నం కల్లా రిపోర్ట్ అనేది అందిస్తారండి. ఈ రెయినీ సీజన్కి సంబంధించి మా ఆశా వర్కర్స్ మంగళవారం రోజున మరియు ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో నీరు నిల్వ ఉన్న ప్రదేశాల్లో నీరు ఖాళీ చేపించి, ఫ్రైడే డ్రై డే అని అంటారండి దాన్ని, నీరు ఖాళీ చేపించి అక్కడ నీటి నిల్వ లేకుండా చేసి దోమల బ్రీడింగ్ అనేది తగ్గేలాగా చూసుకుంటారు. అలాగే మున్సిపాలిటీ వాళ్ళతో కూడా మేము coordination meeting and mandal level MPDO గారితో మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నామండి ఆల్రెడీ సీజన్ స్టార్ట్ అవ్వగానే. ఏంటంటే బ్రీడింగ్కి సంబంధించి మురికి నిల్వలు, మురికి గుంటలు ఖాళీ చేపించాలి మరియు అక్కడ పెట్రోల్ బాల్స్, గ్యాంబూజియా ఫిష్ లాంటివి వేసి మనం మురికి నీటిలో దోమల బ్రీడింగ్ అనేది తగ్గించాలి మరియు ఎక్కడ కూడా నీరు నిల్వకుండా చూడాలి అని మేము గ్రామ స్థాయిలో సెక్రటరీస్తో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగిందండి. అది కాకుండా ఇంకా మా ఆశా వర్కర్స్ ఎంసీహెచ్ సర్వీసెస్ అంటారు, అంటే మెటర్నల్ అండ్ చైల్డ్ సర్వీసెస్. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఒక ఫీమేల్ ప్రెగ్నెంట్ అవగానే అక్కడి నుంచి వాళ్ళని రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గర నుంచి పిల్లలు 10 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ప్రతి ఒక్క వ్యాక్సిన్ వేయించే వరకు కూడా మా ఆశా వర్కర్ రెస్పాన్సిబిలిటీ ఉంటుందండి. అలాగే ఎన్సిడి సర్వీసెస్ కిందకు వస్తే బీపీ, షుగర్ మరియు క్యాన్సర్ లాంటి వివిధ జబ్బులకి, గుండె జబ్బులకు సంబంధించిన మెడిసిన్ కూడా మా ఆశా వర్కర్స్ వాళ్ళు మేము ఒక మెడికల్ క్యాంప్ అనేది కండక్ట్ చేస్తామండి. ఒక్కొక్క గ్రామ పంచాయతీలో ఒక్కొక్క రోజు తీసుకొని మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి వారికి మెడిసిన్ అటువంటివి అందజేస్తామండి.
ఎంతమంది టీబీ వ్యాధికి సంబంధించిన రోగులు వస్తుంటారు, మీరు ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తుంటారు వారికి?
టీబీ అనేదండి అది ఒక కంటాజియస్ డిసీజ్. అదేంటి అంటే మనకి వారంలో మేము ఒకసారి స్పూటం అనేది కలెక్ట్ చేస్తామండి. అంటే సిమ్టమ్స్ ఉన్న పేషెంట్ దగ్గర నుంచి వారానికి ఒకరోజు మా పిహెచ్సి నందు క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఆ క్యాంప్లో ఏంటి అంటే ఎవరికైనా ప్రజల్లో ప్రాబ్లం, దగ్గు, జలుబు ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ కూడా మన దగ్గరికి రారు కనుక మేము ప్రతి సోమవారం కూడా క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం పిహెచ్సి లెవెల్లో. స్పూటం ఫర్ ఏఎఫ్బి అనే ఒక టెస్ట్ రాస్తామండి. ఆ టెస్ట్ అనేటువంటిది ఆశా వర్కర్లు స్పూటం కప్స్ అనేటువంటివి సేకరించి మా పిహెచ్సికి తీసుకొస్తారు. అందులో ఎవరైనా పాజిటివ్ పేషెంట్స్ అంటే టీబీ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నార్మల్ టీబీ ఉంటుందండి, ఒకటి ఎండిఆర్ టీబీ అనేటువంటిది ఉంటుంది. ఎండిఆర్ టీబీ అంటే డ్రగ్ రెసిస్టెంట్ టీబీ. ఈ రెండు రకాల టీబీలకు కూడా మన దగ్గర మెడిసిన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. టీబీకి 6 నెలల నుంచి 12 నెలల వరకు ట్రీట్మెంట్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది టీబీ పేషెంట్ కండిషన్ని బట్టి.
గర్భిణీలకు అత్యవసరమైతే సిజేరియన్ ఇక్కడ చేస్తారా? దానికి సంబంధించిన పరికరాలు మన దగ్గర అందుబాటులో ఉంటాయా?
గైనకాలజిస్ట్ కానీ అనెస్థెటిస్ట్ కానీ అవైలబుల్ లేరండి. కనుక మనం ఏదైనా హై రిస్క్ కేసెస్ ఉన్నాయి అంటే మనం 8వ నెల నుంచే పేషెంట్ని ఫాలో అప్ చేసుకొని సీకేఎంకి మహబాద్ ఏరియా హాస్పిటల్కి ట్యాగ్ చేస్తున్నామండి. ఆ పేషెంట్ని మా ఆశా వర్కర్ కంప్లీట్గా డెలివరీ అయ్యే వరకు ఆశా వర్కర్ మరియు ఏఎన్ఎం మరియు అక్కడ ఉండే ఎంఎల్హెచ్పి కానీ పీడిఎంఓ కానీ పరిరక్షణలో ఉంచుకొని ప్రతి వారం వాళ్ళని చెకప్కి 104 అంబులెన్స్లో పంపిస్తాము.
గతంలో మన హాస్పిటల్పై కొన్ని ఆరోపణలు ఉండే మేడం. ఏంటంటే వైద్యశాలకు పోతే సరైన ట్రీట్మెంట్ అందుబాటులో లేదు, అదేవిధంగా డాక్టర్లు కూడా అందుబాటులో ఉండరు అనేది ఒక ఆరోపణ. దానిపై
ఇక్కడ డాక్టర్గా సంవత్సరంన్నర నుంచి చేస్తున్నానండి. ఎప్పుడు కూడా మేము మార్నింగ్ 9 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు కంటిన్యూస్గా ఓపీ సేవలు అందించిన తర్వాతనే మేము లంచ్ చేస్తాం. మళ్ళీ ఈవినింగ్ కూడా మేము పేషెంట్స్కి అవైలబులే ఉంటున్నామండి. మేము వచ్చిన తర్వాత మాత్రం మా దృష్టిలోకి అలాంటి కంప్లైంట్స్ ఏమీ రాలేదు.
ఇప్పుడు రాబోయేది వర్షాకాలం. వర్షాకాలం వల్ల ముఖ్యంగా గ్రామ స్థాయిలో చాలా అంటువ్యాధులు వస్తుంటాయి, ఏర్పడుతుంటాయి. ప్రజలకు అంటువ్యాధులపై ఎలాంటి అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయబోతున్నారు?
మేము ఆల్రెడీ సెక్రటరీస్ గ్రామ పంచాయతీలో ఉన్న సెక్రటరీస్తో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్క ఆశా వర్కర్ కూడా ఏదైనా మేము కూడా ఒక షెడ్యూల్ అనేది వచ్చే 3 నెలలకు ముందుగానే ఒక మెడికల్ క్యాంప్స్ షెడ్యూల్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్క గ్రామంలో కూడా మా యొక్క పీడిఎంఓ కానీ ఎంఎల్హెచ్పిస్ కానీ అక్కడ అవసరం ఉంటే మెడికల్ ఆఫీసర్ కూడా వెళ్ళి క్యాంప్స్ అనేవి కండక్ట్ చేసి దండోరాలు కూడా వేపిస్తున్నామండి. సెక్రటరీస్కి మేము ఇది ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాము. దండోరా వేయించి ఆ క్యాంప్కి ప్రతి ఒక్క పేషెంట్ని కదిలేలాగా చూడాలి. వర్షాకాలంలో వచ్చే గ్యాస్ట్రో గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటే వామిటింగ్స్ కానీ, మోషన్స్ కానీ, అలాగే జ్వరాలు, దగ్గులు, జలుబులు ఇలాంటి వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది మా లోకల్లో ఉన్నటువంటి MLHPs కానీ, PDMOs కానీ మరియు ANMs, ఆశాలు గ్రామ స్థాయిలో క్యాంప్స్ కండక్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
కుటుంబ నియంత్రణ ఆపరేషన్ క్యాంప్స్ ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నారు?
కుటుంబ నియంత్రణ మనకు గత డిసెంబర్లో క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. అది ఓన్లీ మేల్ వాళ్ళకి మాత్రమే చేయడం జరిగింది. అందులో మన బెనిఫిషియరీస్ 18 మంది బెనిఫిషియరీస్ కూడా దానివల్ల లబ్ధి పొందారు. ట్యూబెక్టమీ క్యాంప్స్ అంటే ఇప్పట్లో అయితే ఈ ఇయర్లో అయితే కండక్ట్ చేయలేదండి. కానీ ట్యూబెక్టమీ ఎవరెవరికి అవసరం ఉందో లైన్ లిస్ట్ మాత్రం సేకరిస్తున్నాము. ఆ లైన్ లిస్ట్ని బట్టి మేము గార్లాలో ఏరియా హాస్పిటల్లో ఇక్కడికైతే ప్రజెంట్ ఎమర్జెన్సీ ఉన్న కేసెస్ షిఫ్ట్ చేస్తున్నాము. కానీ మాకు ఎలాంటి గైనకాలజిస్ట్ ఎవరైనా వచ్చి చేయడానికి విల్లింగ్ ఉంటే మేడం ఇక్కడ కూడా క్యాంప్ పెట్టిస్తా అని చెప్పారు.
Thank you madam. తమరి అమూల్యమైన సమయాన్ని మా AV NEWS కేటాయించినందుకు మా AV NEWS ద్వారా తమరికి ధన్యవాదాలు మేడం.
Thank you అండి.